కడపలో ప్రజా సంకల్ప వేదిక విజయోత్సవాల సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా శ్రీహరి డిగ్రీ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత కమలాపురం మన ఊరు సేన సేవా సమితి వారికి బహుకరించిన ప్రజా సంకల్ప వేదిక జాతీయ అధ్యక్షుడు మదిరే రంగసాయి రెడ్డి చేతుల మీదుగా చైర్మన్ శీలం శ్రీనివాసులు అందుకున్నారు. శ్రీనివాసులు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నేను పడిన కష్టం ఎవరు పడకూడదని ఒక మంచి సంకల్పంతో రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై మూడవ తేదీన వల్లూరు వృద్ధాశ్రమంలో మన ఊరు సేవా సమితి ప్రారంభించి అప్పటి నుంచి ఎన్నో ఆటంకాలను అధిగమించి నేటి వరకు పేదవారికి అనేక సేవా కార్యక్రమాలను నాతోటి సభ్యుల సహాయ సహకారాలతో కలిసి సేవా కార్యక్రమాలను నిర్వహించామని అన్నారు.
జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా వివిధ సంఘాల్లో వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలకు అనుగుణంగా వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మనకు సన్మానించుకునే భాగ్యం ప్రజా సంకల్ప వేదిక రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రజా సంకల్ప వేదిక అంటే ఓన్లీ ఏదో ఒక సిద్ధాంతం కోసం చేయట్లేదు, ప్రజల్లో ఉన్న అందరి కోసం మనకు చేతనైనంత వరకు.
మిత్రులందరికీ నమస్కారం. సో ఇవాళ సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన ఊరు సేవా సమితికి స్టేట్ లెవెల్ సేవారత్న అవార్డు రావడం చాలా గర్వకారణంగా ఉంది. అందులో నేను కూడా ఒక మెంబర్ని అయి ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఈ యొక్క మన ఊరు సేవా సమితి అనేటువంటిది స్థాపించి ఆరు సంవత్సరాలు అయింది. సో ఆరు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క ట్రస్ట్కి, మన ఊరు సేవా సమితికి ఈ యొక్క అవార్డు రావడం చాలా గర్వకారణంగా ఉంది. సో ప్రజలందరికీ నేను తెలియజేయడం ఏమంటే, సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సేవాభావాన్ని పెంచుకొని ప్రజలకు మీ వంతు సహాయం చేసి, సో మనకు ఎవరైతే ఇబ్బందిలో ఉన్నారో అటువంటి వారికి ఆ యొక్క చేయూతను అందించాలని చెప్పేసి నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఊరి సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ని గుర్తించి రాష్ట్ర స్థాయి నుంచి గుర్తింపు రావడం మాకు ఫస్ట్ గర్వకారణం. అందరికి.
మరి ముఖ్యంగా ఉద్యోగంలో నుండి బయటికి వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందుల పరిస్థితులలో నేను ఉన్నప్పుడు నాలోని ప్రతిభను గుర్తించి టీవీ త్రిబుల్ నైన్ యాజమాన్యం మా సార్ వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అని అంటే దానికి కారణం టీవీ త్రిబుల్ నైన్. మొదటగా ఫౌండేషన్ కారణమైతే, రెండవదిగా టీవీ త్రిబుల్ నైన్ నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన ఒక జర్నలిస్ట్గా. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలం శ్రీనివాసులు, మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు. మరి ముఖ్యంగా ఈ అవార్డు రావడానికి కారణమైనటువంటి ప్రజా సంకల్ప వేదిక వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మాకు సహకరించినటువంటి ఎంతోమంది అధికారులు, ప్రణీత్ కుమార్ రెడ్డి కానీ, శివానంద రెడ్డి కానీ, సిఐ సార్లు రాజారెడ్డి సార్ కానీ, రోషన్ సార్ కానీ, అదేవిధంగా ఎస్ఐ ఎస్ఐలు తులసి నాగప్రసాద్ సార్ కానీ, రాజగోపాల్ సార్ కానీ, రాజరాజేశ్వర్ రెడ్డి సార్ కానీ, కొండారెడ్డి సారు, అలాగే ఋషికేశ్వర రెడ్డి సారు, అలాగే ప్రతాప్ రెడ్డి సారు, కమిషనర్లు రాజశేఖర్ సారు మాకు ఎంతగానో సహకరించాడు. అదేవిధంగా కనకరాజ్ సారు, మరి ముఖ్యంగా నేను ఈ అవార్డు అందుకోవడానికి గల కారణమైనటువంటి జర్నలిస్ట్ శ్రీహరి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఎంతగానో సహకరించి నన్ను ముందుండి నడిపించినటువంటి నా తోటి సభ్యులు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నన్ను ఉద్యోగంలో ఉంటే తొలగించడానికి ప్రయత్నించినటువంటి ఒక టీం, అంతకుముందు ఒక టీం ఏర్పడింది, వారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళే గిన ఆ రోజు నా మీద ఈ అభియోగాలన్నీ మోపి నా ఉద్యోగం తొలగించడానికి ప్రయత్నించుకోకుండా ఉంటే గిన నేను బయటికి వచ్చిండేవాని కాదు, ఈ మన ఊరు సేవా సమితిని ఇంకా ముందుకు నడిపించిండేవాని కాదు. అందుకోసమే వాళ్ళు ప్రయత్నించినటువంటి ప్రయత్నానికి వాళ్ళైతే నాకైతే మంచి చేశారు. ఆ మంచి ఏంటంటే ఈరోజు నేను ఈ మన ఊరు సేవా సమితిని ఇంకా కొంచెం ముందుకు నడిపించడాన్ని బట్టి దేవుని సంకల్పంలో ఈ విధంగా నాకు అవార్డు రావడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.